Welcome to Star9 News.
పటిష్టమైన విద్యా వ్యవస్థ, ఉపాధ్యాయ సేవే పరమావధిగా ఖమ్మంనల్గొండవరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని పురుషోత్తం రెడ్డి తాలకోల తెలిపారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థుల, ఉపాధ్యాయుల, ప్రైవేటు విద్యా సంస్థల సమస్యల పరిష్కారానికి రూట్ మ్యాప్ పేరుతో టీచర్స్ 2030 మేనిఫెస్టోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే వచ్చే 6 సంవత్సరాలలో మేనిఫెస్టోలో పొందుపరిచిన విద్యాపరమైన పరిపాలనా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని తెలిపారు. విద్యార్థుల, ఉపాధ్యాయుల, ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాల సంక్షేమ హాస్టల్, రెసిడెన్షియల్ పాఠశాలల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని పేర్కొన్నారు. తెలంగాణ విద్యా వ్యవస్థను దేశంలోని అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానన్నారు. 40 సంవత్సరాలుగా విద్యారంగంలో అపారమైన అనుభవం కలిగిన తనను ఎమ్మెల్సీగా గెలిపించాలని విద్యావంతులకు, మేధావులకు విజ్ఞప్తి చేసిన తలకోల పురుషోత్తం రెడ్డి.
నా పేరు పురుషోత్తం రెడ్డి తలకోల. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా సీరియల్ నెంబర్ 13పై పోటీ చేస్తున్నాను. గత 40 సంవత్సరాలుగా విద్యారంగంలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది ఇప్పుడు ఉపాధ్యాయ సేవే పరమావధిగా నేను ఒక లక్ష్యంతో ఉపాధ్యాయులకు సముచిత గౌరవం ఇచ్చినట్టయితే మొత్తం కూడా విద్యా వ్యవస్థ బాగుపడుతున్న నమ్మకంతో ఈరోజు ఉపాధ్యాయ సేవే పరమావధిగా నేను ఎన్నికలు పోటీ చేస్తున్నాను. అందుకు ఎంతోమంది మేధావులను, ఎంతోమంది ఉపాధ్యాయులను, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు ఎందరినో కలిసి వారు సూచించిన విధంగా ఒక మేనిఫెస్టోను తయారు చేయాలని చెప్పేసి వచ్చే 6 సంవత్సరాల్లో ఈ మేనిఫెస్టోలో రూపొందించినటువంటి అన్ని సమస్యలను కూడా దశల వారీగా పరిష్కరించి ఉపాధ్యాయులకు సముచిత గౌరవాన్ని తెలంగాణలో కల్పించి వాళ్ళకు సంబంధించిన అన్ని సమస్యలను కూడా తీర్చుతూ విద్యా వ్యవస్థను, విద్యారంగ అభివృద్ధికి నేను తోడ్పడతానని చెప్పేసి మొత్తం తెలంగాణ విద్యా వ్యవస్థను దేశంలోనే నెంబర్ 1 విద్యా వ్యవస్థగా రూపొందించాలన్నటువంటి నా దృఢ సంకల్పానికి మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి ఈ ఎన్నికల్లో నాకు భారీ మెజార్టీతో గెలిపించి నా ఆశ నెరవేర్చే విధంగా మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. Me Purushottam Reddy Talakola, serial number 13, Warangal, Khammam MLC.